నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం.
ఎన్డీఏ కూటమి అధికారం చేపట్టిన తర్వాత సంవత్సరం కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు రాష్ట్రంలో సుపరిపాలన దిశగా తొలి అడుగు అనే కార్యక్రమంలో చేపట్టడం విశేషం. ఈ కార్యక్రమంలో భాగంగా ఉయ్యూరు మండలం కలవపాముల గ్రామంలో పెనమలూరు నియోజకవర్గం శాసనసభ్యులు బోడే ప్రసాద్ పాల్గొన్నారు. కలవపాముల గ్రామంలో ఇంటింటికి తిరిగి ప్రజల నుంచి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం బోడే ప్రసాద్ మాట్లాడుతూ, నిజమైన పేదవాళ్లని నేను ఇంటింటికి తిరిగేటప్పుడు చాలా మందిని చూశానని, పిల్లలు ఉండి కూడా తల్లిదండ్రులను పట్టించుకోకుండా ఉన్న కుటుంబాలను చూశానని, వారిని చూస్తే చాలా బాధేస్తోందని అన్నారు.
మన ఊరు వరకు పెట్టుకుందాం, డబ్బులు కావాలి కదా మళ్ళీ. అదే చూసి చెప్పండి నాకు ఎంత అయితే చెప్తే. ఇప్పుడు ఆ బడ్జెట్ కట్టి లేదు మీ ట్రాక్టర్కి. ఏ యువ అక్కడ తీసుకెళ్ళి లోపల పెట్టండి. అదే మీ సర్పంచ్ దానికే బడ్జెట్ లేవు, ఊళ్ళో వాళ్ళకి ఏం చెప్తారు మీరు? బిల్డింగ్ చేపి ఎంత? అదే రోడ్లు ఆగు, డబ్బులు కోట్ల రూపాయలు కావాలి. ఎందుకు ఈ మందం పనిచేస్తే వెల్డింగ్ చేసేయటమే. జిరాక్స్ కాపీ ఇస్తే నేను ఫైల్ చేసుకుందాం. మా కూర్చోండి మాట్లాడదాం. దీని మీద
కాకపోతే
వంశీ, దీని మీద ఫోన్ నెంబర్ రాసి
ఏదైనా అదేగా వాయిస్.
రాసి ఇవ్వండి నాకు.
దిగిపోతుండ ఎక్కకూడదు.
ఎట్లా అవ్వదుగా నీకా? ఎంత పడింది?
ఈ కేసులు సార్, ఈ ఊళ్ళో వాళ్ళు తిరుగుతున్నా కూడా కొంచెం కేసులు రాస్తున్నారు, కొంచెం అది కొంచెం ఇబ్బందిగా ఉంది.
దేనికి? ఎక్కడ?
ఈ ఊళ్ళో నుంచి ఊళ్ళోనే సార్, చాలాకి వెళ్ళేవాళ్ళు కానీ ఈ బైకే సార్, హెల్మెట్ కేసులు అయ్యి
ఏం కేసులు? హెల్మెట్లు రాయిదే, హెల్మెట్లు రాస్తున్నారు ఊళ్ళల్లో.
అంటే గ్రామంలో వాటికి కొంచెం ఊళ్ళో వాళ్ళు సార్,
ఊళ్ళల్లో హెల్మెట్లు రాయి,
ఈ సెంటర్ వెహికల్ చెకింగ్ పెడుతున్నాం సార్.
హెల్మెట్లు పెద్ద ఇక్కడ రూరల్ ఏరియాలో
మా గ్రామంలో వాళ్ళకి కూడా రాయకుండా ఉంది సార్, చాలు మాకు.
ఈ రోడ్డు యాక్సిడెంట్ గ్రామాల్లో
మా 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 ఊళ్ళో వాళ్ళు రాయకుండా ఉండండి, పొరుగు నుంచి వెళ్ళేవాళ్ళు మా సంబంధం మా సంబంధం
అది చూస్తున్నాం.
కాదు కాదు, మీ ఊరు వరకు ఎగ్జాంపుల్ కాదు.
లేదు సార్.
అంటే చెప్పేది నువ్వు ఇవన్నీ గ్రామాలు కదా, రైతులు పెద్ద ఎక్కడెక్కడ తిరిగే వాళ్ళకి హెల్మెట్.